రామునిబండ ఆలయ రాజగోపుర నిర్మాణానికి శంకుస్థాపన. సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండల పరిధిలోని జంగంరెడ్డిపల్లి గ్రామంలో ఉన్న శ్రీ సీతారామచంద్రస్వామి రాముని బండ జాతర సందర్భంగా దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో ఆచార్యులు జగన్నివాసచారి ఆధ్వర్యంలో ఆలయం వద్ద రాజగోపురం నిర్మాణానికి శంకుస్థాపన మహోత్సవాన్ని బుధవారం ఘనంగా నిర్వహించారు. రాజగోపుర నిర్మాణ శంకుస్థాపన కార్యక్రమం అనంతరం స్వామివారికి అభిషేకాలు, అష్టోత్తర నామాలు, కార్తీక పౌర్ణమి సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. రాజగోపురం నిర్మాణ శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్న తీగుల్ గ్రామ తాజా మాజీ సర్పంచ్ కప్పర భానుప్రకాశ్రావు మాట్లాడుతూ, ఈ దైవ కార్యక్రమం రాజగోపుర నిర్మాణంలో ప్రతి ఒక్కరూ తమ సహాయ సహకారాలు అందించి ఈ నిర్మాణం పూర్తయ్యే వరకు సహకరించాలని, ప్రజాప్రతినిధులు, అధికారులు అన్ని విధాలుగా నిర్మాణానికి తోడ్పడాలని విజ్ఞప్తి చేశారు. రామునిబండ ఆలయం పవిత్ర క్షేత్రం అని ప్రతి ఒక్కరూ స్వామివారిని దర్శించుకుని స్వామివారి కృపకు పాత్రులు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ కుమార్, గ్రామ పెద్దలు, ఆలయ కర్తలు రవీందర్ రెడ్డి, ప్రొద్దుటూరు శ్రీనివాస్ చారి, పీఏసీఎస్ చైర్మన్ ఆలేటి ఇంద్రసేనారెడ్డి, హనుమంతారెడ్డి, ముదిరాజ్ సంఘం అధ్యక్షులు కొండయ్య, ప్రశాంత్, లక్ష్మణ్ రాజు, బొనారి వెంకటేష్, ఆలయ నిర్మాణ దాతలు, గ్రామస్తులు, యువకులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అభీప్సితార్థ సిద్ధ్యర్థం పూజితో యస్సురాసురైః సర్వవిఘ్నహరస్తస్మై.
ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతశ్రయాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ తాం మావహ జాతవేదో లక్ష్మీమనవరామిణీ యస్యాం హిరణ్యం ప్రబోధం గావో దాస్యోऽశ్వా విధేయం పురుషానహం యశ్వ.